రాజమహేంద్రవరం 3వ వార్డు నెహ్రూ నగర్ ఈద్గా మైదానంలో బక్రీద్ పర్వదినం సందర్భంగా రాజమహేంద్రవరం నగరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బక్రీద్ ముస్లింలకు త్యాగానికి మరో పేరు అని కొలుస్తారని, వారికి వచ్చే పేదలకు స్నేహితులకు పంపిణీ చేస్తారని, బక్రీద్ దినం ప్రతి ముస్లిం కూడా ప్రత్యేకమైన ప్రార్థన నిర్వహిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో దొండపాటి సత్యంబాబు, జక్కంపూడి అర్జున్, ఈద్గా కమిటీ సభ్యులు ఎండి అబ్దుల్లా, ఎండి అమూల్య బేగ్, సయ్యద్ ఆదిల్, సయ్యద్ హుస్సేన్, ఎండి హరివుద్దీన్, ఎండి ముకర్రం, చాన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అల్లాహ్ ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని. బక్రీద్ అనగానే మనకు గుర్తొచ్చేది త్యాగం, సహనం. ఈ పండుగ మైనారిటీస్ అందరూ కూడా పేదవాళ్ళు, ధనికులు అనే వ్యత్యాసం లేకుండా రాగద్వేషాలకు అతీతంగా మీరు ఈ పండుగ చేసుకుంటున్నది ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం. ఈరోజు నేను శాసనసభ్యుడిగా మీ ముందు ఇలా మాట్లాడుతున్నానంటే మీరు అందరూ కూడా ఇచ్చిన అవకాశం, అల్లా ఒక ఆశీస్సు. తప్పకుండా మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి తోడ్పడతానని, కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, కమిటీ ఏదైతే ఈద్గా కమిటీని కూడా ప్రభుత్వ పరంగా అధికారికంగా తీసుకురావడం కూడా జరిగింది. దీంతో పాటు ఇంకా నగరంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. రహమత్ నగర్ షాదీఖానాతో మొదలు పెట్టుకొని ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే 4 సంవత్సరాల్లో పూర్తి చేస్తానని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, ఈద్గా కమిటీ ఏదైతే ప్రభుత్వ పరంగా అధికారికంగా వచ్చిందో వారికి సూచన, వచ్చే సంవత్సరం ఏ పండుగ చేసినా ఇక్కడ కూలర్స్ కూడా పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని వారికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ముఖ్యంగా మా యువనాయకులు ఆదిరెడ్డి వాసు గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తారు. ఈ రోజు మనకి ఇంత భారీ మెజార్టీ రావడానికి ముఖ్యంగా మనకి ముస్లిం సోదరులని ప్రతి మీటింగ్లోనూ కూడా ఆయన నొక్కి ఒక్కాడిస్తుంటారు. అలాగే మొన్న ఈ రంజాన్ మాసంలో తాడితోట మసీదుకి ఇఫ్తార్ విందుకు వెళ్ళిన వెంటనే అక్కడ ప్రెసిడెంట్ రఫీక్ రాజా గారు ముస్లిం సోదరులందరూ కూడా బయట కొంచెం ఈ నమాజ్కి వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు, కొంచెం మాకు షెడ్ వేయిస్తే బాగుంటుందంటే అడిగిన వెంటనే మా యువనాయకులు ఆదిరెడ్డి వాసు గారు ఆయన ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ముఖ్యంగా మా యువనాయకులు ఆదిరెడ్డి వాసు గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తారు. ఈ రోజు మనకి ఇంత భారీ మెజార్టీ రావడానికి ముఖ్యంగా మనకి ముస్లిం సోదరులని ప్రతి మీటింగ్ లోనూ కూడా ఆయన నొక్కి ఒక్కాడిస్తుంటారు. అలాగే మొన్న ఈ రంజాన్ మాసంలో తాడితోట మసీదుకి ఇఫ్తార్ విందుకు వెళ్ళిన వెంటనే అక్కడ ప్రెసిడెంట్ రఫీక్ రాజా గారు ముస్లిం సోదరులందరూ కూడా బయట కొంచెం ఈ నమాజ్కి వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు, కొంచెం మాకు షెడ్ వేయిస్తే బాగుంటుందంటే అడిగిన వెంటనే మా యువనాయకులు ఆదిరెడ్డి వాసు గారు ఆయన షెడ్ వేయించి ముస్లింల మీద ఉన్న ఆయనకున్న ప్రేమను మరోసారి చాటుకున్నారు. అలాగే ఏది ఈ విషయం వచ్చినా ఆదిరెడ్డి వాసు గారు ముందుండి నడిపిస్తారు కాబట్టి మీకు ఏ కష్టం ఉన్నా సరే ఆయనకి డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి చెప్పుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ మీ అందరికి కూడా బక్రీద్ శుభాకాంక్షలు. వెంటనే ఒక 3 రోజుల్లోనే పెట్టి షెడ్ వేయించి ముస్లింల మీద ఉన్న ఆయనకున్న ప్రేమను మరోసారి చాటుకున్నారు. అలాగే ఏది ఈ విషయం వచ్చినా ఆదిరెడ్డి వాసు గారు ముందుండి నడిపిస్తారు కాబట్టి మీకు ఏ కష్టం ఉన్నా సరే ఆయనకి డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి చెప్పుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ మీ అందరికి కూడా బక్రీద్ శుభాకాంక్షలు.
Thank you sir, thank you.